tenali లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా ముగిసింది. నియోజకవర్గ పరిధిలో 29 పోలింగ్ బూత్లలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ tenali నియోజకవర్గంలో ప్రశాంతంగా పూర్తయింది. ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు గాను కూటమి బలపరిచిన అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పీడీఎఫ్ బలపరిచిన అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు బరిలో దిగారు. ప్రధానంగా వీరి ఇరువురి మధ్యనే పోటీ నెలకొంది. ఇక నియోజకవర్గంలో tenali మండలంతో పాటు కొల్లిపర మండలంలో ఉదయం 8 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం 8 లొకేషన్లలో 29 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుండే పట్టభద్రులు పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ అధికారులు సమన్వయంతో ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద బందోబస్తు ఏర్పాటు చేసి ప్రత్యేక ఆంక్షలు విధించారు. ఆయా విభాగాల అధికారులు పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కొత్తపేటలోని రావిసాంబయ్య మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా tenali వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఐతానగర్లోని మున్సిపల్ స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయం నుండి వివిధ విభాగాల అధికారులు పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలింగ్ జరుగుతున్న తీరును పరిశీలించారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐతానగర్లోని పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించగా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి చెంచుపేటలోని కోగంటి శివయ్య మున్సిపల్ హైస్కూల్ను సందర్శించారు. అక్కడ బందోబస్తు ఏర్పాట్లను tenali డీఎస్పీ బి జనార్దన్ రావు, సీఐలు ఎస్ రమేష్ బాబు, రాములు నాయక్, మల్లికార్జునరావులను అడిగి తెలుసుకున్నారు. వారికి పలు సూచనలు చేశారు. ఉదయం తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. ఇక మారిస్పేట్లోని నల్లమోతు చెంచురామానాయుడు హైస్కూల్ వద్ద మధ్యాహ్నం 3 గంటల సమయంలో కొంత ఉద్రిక్తత నెలకొనగా త్రీటౌన్ పోలీసులు అప్రమత్తమై సరిచేశారు. అదేవిధంగా పోలింగ్ సరళి పరిశీలిస్తే tenali నియోజకవర్గంలో మొత్తం 23,358 మంది పట్టభద్రుల ఓటర్లు ఉండగా సాయంత్రం 4 గంటలకు పోలింగ్ ముగిసేసరికి 19,056 మంది పట్టభద్రులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరిలో మహిళలు 9,406 మంది, పురుషులు 6,690 మంది పట్టభద్రులు ఓటు వేశారు. మొత్తంగా tenali నియోజకవర్గంలో 2 మండలాలు కలిపి 68.91% పోలింగ్ నమోదయ్యింది. మొత్తం మీద tenali నియోజకవర్గంలో ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సాయంత్రం 4 గంటలకు ప్రశాంతంగా ముగిసింది.